నా దేవుడు తలగా ఉంచేవాడే తప్ప తోకగా ఉంచేవాడు కానే కాదు. తమిళలో చెల్లెళ్ళో, నీ చదువు ఆగిపోవడానికి వీల్లేదో, నీ ఉద్యోగ ప్రయత్నాలు ఆగిపోవడానికి వీల్లేదో, వివాహ ప్రయత్నం ఆగిపోవడానికి వీల్లేదు, బిడ్డల విషయంలో నీ ప్రయత్నం ఆగిపోవడానికి వీల్లేదు. నువ్వు ఏ ప్రయత్నం అయితే దేవుని సహాయంతో స్టార్ట్ చేసావో అది సగంలో ఆగిపోతే అది దేవునికి అవమానం, నీకు అవమానం. అలా ఆగిపోవడానికి కారణం ఏదయ్యా అంటే సాధారణంగా నువ్వు దేవునికి దూరం కావడం. ఒకవేళ నీ జీవితంలో ఏదైనా ఆగిపోయిందంటే బహుశా దేవుని చిత్తం లేకుండా నువ్వు స్టార్ట్ చేసావేమో, దేవుడు లేకుండా నువ్వు స్టార్ట్ చేసావేమో. బాబేలు గోపురం కట్టాలి అని చెప్పి వాళ్ళందరూ కూడా ప్రయత్నం చేసి ప్రారంభించారు, సగంలో ఆగిపోయింది. కారణం తెలుసా? ఆ పనిలో, ఆ ప్రయత్నంలో, ఆ ప్రారంభంలో ప్రభువుకు చోటు ఇవ్వలా కాబట్టి సగంలో ఆగిపోయింది. నీ జీవితంలో కూడా ప్రభువుకు చోటు ఇవ్వకుండా, ప్రార్థన చేయకుండా, ప్రార్థనతో ప్రారంభించకుండా నువ్వు ఏది స్టార్ట్ చేసినా సరే సగంలో ఆగిపోతుంది. ఆశలు తారుమారైపోతాయి. ఆ రోజు వారి ఆశలన్నీ కూడా తల్లక్రిందులు అయిపోయినాయి, తారుమారైపోయినాయి. నువ్వు దేవునికి దూరంగా వెళ్ళిపోతున్నప్పుడు కనిపించే సంకేతం మొదటిగా సైతానుగాడు నువ్వు చేసే ప్రయత్నాలను ఆపేస్తాడు, పనులను ఆపేస్తాడు, చదువును ఆపేస్తాడు, ప్రయత్నాలను ఆపేస్తాడు. ఫలితంగా నిన్ను అవమానపరిచేస్తాడు. అబ్రహాము అవమానంతో చేతులు కట్టుకొని ఫరో ఎదుట నిలబడాల్సి వచ్చింది. ఎంత అవమానం! బలాఢ్యుడిగా ఉన్న సంసోను ఫిలిష్తీయులను సంహరించి దేశాన్ని కాపాడవలసిన వాడు తిమ్నాతుకు దిగి దిగజారిపోయి ఫిలిష్తీయుల అమ్మాయిని ప్రేమించి ఆ అమ్మాయి ప్రేమలో పడిపోయి ఆఖరికి బలాన్ని కోల్పోయాడు, దేవుని సన్నిధిని కోల్పోయాడు, కళ్ళు కోల్పోయాడు, ఒళ్ళు హూనం చేసి పడేశారు, సంకెళ్ళతో బంధించి పడేశారు. వాళ్ళందరూ కూడా సంసోన్ని నడి బజారుకు పిలి తీసుకొచ్చి ప్రజలందరూ చూస్తూ ఉండగా ఏమన్నారో తెలుసా? మన దేవత యెహోవాను సేవించే వీడిని మన దగ్గర తీసుకొచ్చి పడేసింది. అంటే ఇండైరెక్ట్గా వాళ్ళు ఏమంటున్నారు? ఈ సంసోన్ అనేవాడు సేవించే దేవుడు యెహోవా కంటే మన దేవతే బహు గొప్పది, కాబట్టే వీడిని మన చేతికి అప్పగించింది. ఎంత అవమానం అండి! అందరూ హేళన చేస్తున్నప్పుడు, ఎగతాళి చేస్తున్నప్పుడు సంసోను అవమానంతో తల్లడిల్లిపోయాడండి. చుట్టూ సముద్రం ఎగసి పడుతుంది, మధ్యలో యోనాను కూర్చోబెట్టారు. ఎవడో నువ్వు, నీ పేరు ఎందుకు వచ్చింది మేము చీట్లు వేస్తే? అసలు నీ అడ్రస్ ఏమిటి? ఎక్కడ పుట్టావు? ఎవడికి పుట్టావు? నీ వంశం ఏమిటి? నువ్వు చేసే పని ఏమిటి? ఇంట్రాగేట్ చేశారండి. ప్రవక్తను మధ్యలో కూర్చోబెట్టి ఇంట్రాగేషన్ మొదలు పెట్టారండి. ఎవడు నువ్వు, ఎక్కడి నుంచి వస్తున్నావు, ఇంత దుర్మార్గుడివి, కారణం ఏమిటి? ఇంత భయంకరమైన ప్రమాదానికి కారణం ఏమిటి? నువ్వు ఎంత దుర్మార్గుడివో చెప్పు. చెప్పింది ఏంటి తెలుసా? నేను యెహోవా సన్నిధి నుండి పారిపోతున్నా. చూద్దాం రండి, యోనా గ్రంథము ఏముందో చూద్దాం రండి. ఏమంటున్నాడు? యెహోవా సన్నిధి నుండి నేను ఏంటంట పారిపోతున్నా, పారిపోతే ఏమైంది? పదవ వచనం, మొదటి అధ్యాయం. తను యెహోవా సన్నిధిలో నుండి పారిపోవచ్చున్నట్టు అతడు ఆ మనుషులకు తెలియచేసి ఉండెను కనుక వారు ఆ సంగతి తెలుసుకొని మరింత భయపడ్డారు. ఏమిటి? దేవుని సన్నిధిలోంచి పారిపోతున్నావా? పారిపోతే ప్రమాదం కదయ్యా. ఎస్, పారిపోతున్నాడు కాబట్టి తన ప్రాణం మీదకి ప్రమాదం వచ్చి పడింది, తన చుట్టూ ఉన్న వారికి ప్రమాదం దాపరించింది. అందరూ కలిసి నిలదీస్తున్నారు, ఎవడో నువ్వు అసలు. అవమానం కదూ. ఓ ప్రవక్తని నిలదీయటం, ఒక ప్రవక్తని ప్రశ్నించటం అవమానం కదూ. ఓడ మునిగిపోతున్న సమయంలో అందరూ వారి వారి దేవుళ్లకు దేవుళ్లకు దేవతలకు ప్రార్థనలు చేస్తున్నప్పుడు అసలు సిసలైన దేవునికి ప్రార్థన చేసి వారిని కాపాడాల్సినటువంటి యోనా ఏం చేశాడో తెలుసా? క్రింద భాగానికి వెళ్ళి పడుకుంటే ఓడ నావికుడు వచ్చి ఏమంటున్నాడో తెలుసా? చూద్దాం రండి ఏమంటున్నాడో. ఓడ నావికుడు ఆరో వచనం చదువుతున్నా. అప్పుడు ఓడ నాయకుడు అతని యొద్దకు వచ్చి, ఓయి నిద్రపోతా. ఏమంటున్నాడు? ప్రవక్తను పట్టుకొని ఏమంటున్నాడు తెలుసు? ఓయి నిద్రపోతా, ఏమైంది నీకు? ఓడ మునిగిపోబోతుంది, సముద్రం ఎగసి ఎగసి పడుతుంది, ప్రతి ఒక్కడు వాళ్ళు వాళ్ళ దేవుళ్ళకు దేవతలకు ప్రార్థన చేస్తూ ఉంటే నిద్రపోతావేమిటి బుద్ధి లేకుండా? అవమానం కదూ. ఎందుకు ఈ అవమానం వచ్చింది? దేవుని సన్నిధి నుంచి పారిపోతున్నాడు కాబట్టి. ఎందుకు సంసోను అవమానపరచబడ్డాడు? దేవుని సన్నిధి నుంచి పారిపోయాడు కాబట్టి. ఎందుకు అబ్రహాము లాంటి మహా గొప్ప భక్తుడే అవమానపరచబడ్డాడు? దేవుని సన్నిధి నుంచి దూరంగా వెళ్ళిపోయాడు కాబట్టి. సంగమా వినండి, మనం దేవుని సన్నిధి నుంచి దూరంగా వెళుతున్నప్పుడు మొదటిగా మన జీవితంలో కనిపించే సంకేతం ఆగిపోతాయి. దేవుని ఆశీర్వాదాలు ఆగిపోతాయి, నువ్వు చేసే పనులు ఆగిపోతాయి, ప్రయత్నాలు ఆగిపోతాయి. ఆగిపోయింది అని అంటే అర్థం చేసుకో, దేవునికి ఎక్కడో నువ్వు దూరమయ్యా.